వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ. తెలంగాణ రైతాంగ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట అమర వీరులకు జోహార్. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట అమర వీరులకు. కామ్రేడ్స్ మీరు అందరూ
సాయుధ పోరాట అమర వీరులకు. రెపరెపల రెపరెపల ఎగురుతున్న ఎర్రని జెండా, సిపిఐ పార్టీ పేద ప్రజలకు అండా. రెపరెపల రెపరెపల ఎగురుతున్న ఎర్రని జెండా, సిపిఐ పార్టీ పేద ప్రజలకు అండా. అలుపెరుగని పోరాటాలు నడిపిన జెండా, రెపరెపల. చికాగో నగరంలో చిందిన అమరుల రక్తం, చికాగో నగరంలో చిందిన అమరుల రక్తం, చికాగో నగరంలో చిందిన అమరుల రక్తం, చికాగో నగరంలో చిందిన అమరుల రక్తం. ప్రపంచాన మార్పునకు పేదల నేస్తం.
సోదరి సోదరులారా, ఈరోజు వీర తెలంగాణ సాయుధ పోరాటం జరిగి డెబ్బై ఏడు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఈ నెల పదకొండు తారీఖు నుండి ఈరోజు పద పదిహేడు వరకల్లా, అంటే వారం రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ సాయుధ పోరాటాల వార్షికోత్సవాలను నిర్వహించమని సిపిఐ తెలంగాణ రాష్ట్ర సమితి పిలుపు మేరకు మరి సెప్టెంబర్ పదకొండు తారీఖు నుండి వ్యాప్తంగా ఈ సాయుధ పోరాట వార్షికోత్సవాలు నాటి వీరుల స్మరించుకునేటువంటి ఒక గొప్ప కార్యక్రమాన్ని మనం నిర్వహిస్తూ ఉన్నాం. అందులో భాగంగానే హైదరాబాద్ మండలం, ఈ అబ్దుల్లాపూర్ మెట్టు మాట మండల ప్రాంతాలలో అనేక మన పార్టీ శాఖలున్న శాఖలలో ఈ జెండా ఆవిష్కరణలు, ఈ ఉత్సవాలు జరుపుకుంటూ ముగింపుగా ఈరోజు ఇక్కడ బహిరంగ సభ నిర్వహిస్తూ ఉన్నాం. ఈ బహిరంగ సభకు అధ్యక్షత వహిస్తున్న సిపిఐ రాష్ట్ర సమితి సభ్యుడిగా ఈ భూ పోరాట కమిటీ ప్రధాన కార్యదర్శి వ్యవహరిస్తున్న మిత్రుడు యాదిరెడ్డి గారు, అదేవిధంగా నాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి రంగారెడ్డి జిల్లా పార్టీ కార్యవర్గ సభ్యుడు, ఎల్బీనగర్ నియోజకవర్గ కార్యదర్శి సభ్యుడు శేఖర్ రెడ్డి గారు, అదేవిధంగా మాజీ కౌన్సిలర్ జిల్లా కార్యవర్గ సభ్యుడు పబ్బతి లక్ష్మణ్, మండల పార్టీ కార్యదర్శి హరిసింగ్ నాయక్, మండల పార్టీ హైదరాబాద్ మండల, అదేవిధంగా రైతు సంఘం జిల్లా అధ్యక్షుడు, మీ సమితి సభ్యులు, మండల పార్టీ కార్యవర్గ సభ్యులు, ప్రజా సంఘాల నాయకులు, జనసేవాదళ వాలంటీర్లు, కమాండర్సు, ఈ ప్రాంతంలో పార్టీ శ్రేణులు, కార్యకర్తలు, అభిమానులు, అమ్మలు, అక్కలకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను.
ఈ తెలంగాణ రాష్ట్రం అంటే ఆనాడు నిజాం రాష్ట్రం అనేది హైదరాబాదు రాష్ట్రం. హైదరాబాద్ రాష్ట్రం సుమారు రెండు వందల సంవత్సరాలు ముస్లిం రాజు అయినటువంటి మీర్ అలీ ఉస్మాన్ అలీ ఖాన్ ఏడవ రాజుగా ఈ తెలంగాణ హైదరాబాద్ సంస్థానానికి రాజుగా కొనసాగుతున్నటువంటి సందర్భంలో మన ఈ భారతదేశానికి పంతొమ్మిది వందల నలభై ఏడులో మరి స్వాతంత్ర్యం వచ్చింది, మనందరికీ కూడా తెలుసు. నలభై ఏడులో స్వాతంత్ర్యం వచ్చినప్పుడు మన తెలంగాణకు కూడా స్వాతంత్ర్యం వచ్చినట్టే, కానీ రాలే. ఇది నిజాం పరిపాలనలో ఉండింది. కర్ణాటక ప్రాంతంలో ఉన్న కొన్ని జిల్లాలు, మహారాష్ట్ర ప్రాంతంలో ఉన్నటువంటి కొన్ని జిల్లాలు, మన తెలంగాణ ఉన్నటువంటి ఎనిమిది జిల్లాలు, ఆరు జిల్లాలు ఈ నిజాం పరిపాలన ఉన్న సందర్భంలో నిజాం రాజు ఈ స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత భారతదేశంలో ఉన్నటువంటి ఆనాటి హోంమంత్రి వల్లభాయ్ పటేల్ సంబంధించినటువంటి నాయకులు, కేంద్ర నాయకులు ఈ నిజాం రాజుతో రహస్య ఒప్పందం చేసుకొని, నేను ఈ తెలంగాణ హైదరాబాద్ రాష్ట్రాన్ని నేను విలీనం చేయను, నాకు ఈ రాజరిక వ్యవస్థ అధికారాలు ఉండాలని చెప్పేసి పటేల్ తోటి ఒప్పందం, చీకటి ఒప్పందం చేసుకొని రాజు ప్రముఖు అంటే గవర్నర్గా, రాష్ట్రానికి గవర్నర్గా నిజాం రాజు కొనసాగేటువంటి రోజుల్లో నాడు ఈ తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి పేదలు దొరల కింద, భూస్వాముల కింద, జాగీర్దార్ జమీందారుల కింద నలిగిపోదు వేల ఎకరాలు వాళ్ళ కబంధ హస్తాల కింద పెట్టుకొని గ్రామాలలో అనేక వృత్తుల వాళ్ళు వాళ్లకు వెట్టి చాకరీ చేస్తూ వాళ్ళ ఇండ్లల్లో ఉన్నటువంటి అయ్యా నీ కాల్మొక్త దొర అనేటువంటి ఒక నీచ సంస్కృతి.